ఓకేనా? చెప్పండి, ఇప్పుడు కవిత గారు అక్కడ ఉద్యమకారుల ఆత్మగౌరవ సభ అని పెట్టింది, మరి మీరేమి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు, అసలు ఏంది అసలు?
ఈరోజు కవిత గారు ఆత్మగౌరవ సభని పెట్టడానికి స్వాగతిస్తున్నాం. కానీ మరి ఉద్యమకాల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసింది ఎవరు? దెబ్బతీసింది ఎవరు?
ఓకే.
మీరే కదా. గత పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఉద్యమకారులు గుర్తుకు రాలేదా మీకు? అధికారం పోయిన తర్వాత మీ కుటుంబంలో గొడవలైన తర్వాత ఉద్యమకారులు గుర్తొచ్చారా ఈరోజు కవిత గారికి? నువ్వు ఎమ్మెల్యే అవుతావి, అది ఎంపీ అవుతావి, ఎమ్మెల్సీ అవుతావి. ఎంపీ ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ఒక్కరోజైనా మాట్లాడిందా కవిత గారు ఉద్యమకారుల గురించి?
ఓకే.
ఉద్యమ నాయకురాలుగా కవిత గారు అంటే మాకు గౌరవం ఉంది ఇప్పటికి కూడా. మా బాధ ఏంటంటే మీకు పదవులు వచ్చిన తర్వాత ఉద్యమకారులు గుర్తుకు రాలేదు, పదవి పోగానే ఉద్యమకారులు గుర్తుకొచ్చారు. అంటే ఇంకెన్నాళ్ళు ఉద్యమకారులు మోసం చేస్తారని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం.
అంటే జీ హుజూర్ అంటే నేను అక్కడనే ఉండదు, క్యా హుజూర్ అన్న కాబట్టి బయటకు వచ్చిన అని అంటుంది ఈరోజు.
ఆ మాట్లాడిందా మీ మీడియా చెప్పండి. ఎప్పుడైనా మీడియాలో
ఈరోజు సభలు అంటుంది.
మీ మిమ్మల్ని అడుగుతున్నాను, మీడియా వాళ్ళని నేను అడుగుతున్నాను, గత పది సంవత్సరాలు ఎప్పుడైనా కవిత గారు ఉద్యమకారుల గురించి ఒక్క స్టేట్మెంట్ అయినా ఇచ్చిందా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? లేదు, మాకు తెలిసినంతవరకు ఎప్పుడు ఇవ్వలేదు. మరి తెలంగాణ ఉద్యమంలో కవిత గారు ఆస్తులు ఎన్ని ఉన్నాయి, ఈరోజు ఎంత ఆస్తులు ఉన్నాయి? మా ఉద్యమకారుల బతుకులు తెలంగాణ ఉద్యమంలో ఎట్లా ఉన్నాయి, ఈరోజు ఎట్లా ఉన్నాయి?
ఉద్యమకారులు బయట ఉండి ఎంత బాధపడుతున్నారో నేను లోపల ఉండి కూడా అంతకంటే ఎక్కువ బాధపడ్డా కాబట్టి ఈరోజు బయటికి వచ్చినా అని ఈరోజు సభలు అంటుంది.
మళ్ళీ మీకు సూటిగా ప్రశ్నిస్తున్నా, ఈరోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయి ఉంటే కవిత గారు అలా మాట్లాడేదా? కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయి ఉంటే కవిత గారు మళ్ళీ ఎంపీనో ఎమ్మెల్సీనో ఎమ్మెల్యే అయ్యి అధికారం అనుభవిస్తూ ఉండేది, ఉద్యమకారులని దగ్గర రానిచ్చేది కాదు. మేము ఐదు సార్లు వెళ్ళాం మా Telangana Udyamakarula Forum పెట్టిన తర్వాత.
ఓకే.
కవిత గారిని ఐదు సార్లు వెళ్తే మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదండి. ఎలా ఆమె ఉద్యమకారు ఉద్యమకారులు వచ్చారు, ఉద్యమకారుల గురించి మాట్లాడడానికి రిప్రజెంటేషన్ ఇస్తారంటే గేటు బయట నుంచి గేటు బయటకు పంపించారు. మరి ఇవాళ మళ్ళీ వచ్చి ఉద్యమకారుల ఆత్మగౌరవ సభ అంటే ఇప్పుడు చంపినోడే సంతాప సభ పెట్టినట్టుంది. ఏ ఆత్మగౌరవం ఎవరి వల్ల పోయింది చెప్పండి?
ఓకే.
ఉద్యమకాల ఆత్మగౌరవం ఎవరి వల్ల పోయింది? నువ్వు జాగృతి పెట్టుకొని తెలంగాణ మొత్తం తిరిగినావు, తెలంగాణ ఉద్యమం చేసినావు, మరి నీ పక్కన తిరిగిన వాళ్ళకన్నా న్యాయం చేసినావా? నువ్వు జాగృతిని రద్దు చేసుకున్నావు కదా నీవు ఎంపీ అయిన తర్వాత.
ఓకే.
ఉందా జాగృతి ఆఫీస్? మళ్ళీ ఇప్పుడు జాగృతి అంటుంది, మళ్ళీ ఇప్పుడు ఉద్యమకారులు అంటుంది, ఇప్పుడు బీసీలు అంటుంది, పూలే విగ్రహం అంటుంది. అమ్మ నువ్వు అధికారం ఉన్నప్పుడు నీకు గుర్తులేదా పూలే విగ్రహం? మీ నాన్ననే కదా ముఖ్యమంత్రి. సరే వేరే వాళ్ళు ఉన్నారంటే మనం అనుకోవచ్చు, మీ నాన్నగానే ఒప్పించి పెట్టి లేకపోయినా పూలే గారి విగ్రహాన్ని.
అంటే ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఉద్యమకారులని మోసం చేసిన వాస్తవం, ఆ మాట అయితే నిజమే. కానీ అవన్నీ చూసి తట్టుకోలేకనే బయటకు వచ్చి ఈరోజు ఉద్యమకారుల కోసం మొదటిగా కొట్లాడుతున్నది నేనని చెప్తున్నది.
అంటే ఇప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నారా?
మీరే చెప్పండి. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉంటే నేను ఉద్యమకారులకి పది సంవత్సరాలు అన్యాయం అయింది, ఇప్పుడు కూడా అన్యాయం అయింది, బయటకు వచ్చినంటే అని చెప్ప అనుకోవచ్చు మనం.
ఓకే.
అధికారం పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఒక్క మాట మాట్లాడకుండా ఆమె అధికారం ఉన్నప్పుడు ఎప్పుడైనా మిగతా వాళ్ళని విమర్శించిందా? హరీష్ రావు గారు ఇట్లా అంటాడు, కేటీఆర్ గారు ఇట్లా అంటాడు, వాళ్ళు ఇట్లా అంటాడు అని ఎప్పుడైనా చెప్పిందా? మీరే చెప్పండి మీడియా ద్వారా. ఆమె ఎప్పుడైతే కేసులో ఇరుక్కున్నదో, సరే కేసు అది తీర్పు వచ్చే వరకు ఆమె దోషి అని మనం చెప్పలేం. కానీ ఒక మహిళ అయి ఉండి లిక్కర్ స్కామ్లు ఇరుక్కోవడం మా యొక్క తెలంగాణ మహిళలకే అవమానం, తెలంగాణ మహిళ అవమానం. మేము అనేది ఏంటంటే దానిని తప్పించుకోవడం కోసం మళ్ళీ ఉద్యమకారుల పేరెత్తుతుంది, దాన్ని తప్పించుకోవడం కోసం మళ్ళీ బీసీల పేరెత్తుతుంది, ఆమెకు జరిగిన డ్యామేజ్ కోసం మళ్ళీ పూడ్చుకోవడం కోసం ముసలి కన్నీరు కారుస్తుందని మేము విమర్శిస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, ఉద్యమకారులు అంటే కేసులు ఉన్నోళ్ళు, లాఠీ దెబ్బలు తిన్నోళ్ళు వాళ్ళు కాదు. మరి అట్లా అనుకుంటే నా మీద ఒక్క కేసు కూడా లేదు, మరి నేను కూడా ఉద్యమకారునే కదా అని అంటుంది కవిత ఈరోజు సభలో.
ఆమె కవితను ఉద్యమకార నాయకులు కాదనట్లే కదా మేము, ఆమె ఉద్యమ నాయకురాలు, ఆమె గౌరవిస్తాం ఉద్యమ నాయకురాలుగా. మరి ఆమె ఉద్యమం చేసినందుకు ఎంపీ అయిపోయింది, ఎమ్మెల్సీ అయిపోయింది. మరి మేమందరం ఏమైనా చెప్పండి? వేలాది మంది ఉద్యమకారులు ఏమయ్యారు? ఆమెకి తెలంగాణ జాగృతిలో అంటే ఆమెని వ్యక్తిగా విమర్శించడానికి కాదు, ఆమె ఆస్తులు ఎన్ని ఉండే, ఇలా ఆమె ఆస్తి ఎంత ఉంది? మరి మాకు ఉద్యమకాలకి ఉండటానికి కూడా ఇల్లు లేదు, మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని బతిలాడుతున్నాం ప్రభుత్వాన్ని, రాజకీయ పార్టీలు. ఆమె వంద కోట్లతో పెద్ద ఇల్లు కట్టుకుంది, రాజభవనం కట్టుకుంది. మరి నువ్వు తెలంగాణ ఉద్యమం చేసింది వేల కోట్లు సంపాదించుకోవడం కోసమా? నువ్వు తెలంగాణ ఉద్యమం చేసింది రాజభోగాలు అనిపించడం కోసమా? నువ్వు తెలంగాణ ఉద్యమం చేసింది లిక్కర్ స్కామ్ చేయటానికా తెలంగాణ ఉద్యమం చేసింది?
పద్నాలుగు వందల మంది మరణ ఆత్మ బలిదానాలు అయితే అందులో ఐదు వందల మందికి ఉద్యమకారులకు ఈరోజు ఏదైతే గవర్నమెంట్ అందాల్సింది అందింది, ఇంకా ఎనిమిది వందల మంది కోసం నేను పోరాటం చేస్తున్నాను అంటుంది ఈరోజు.
చేయండి అమ్మ, మేము స్వాగతిస్తాం. అప్పుడు ఎందుకు చేయలేదంటున్నాం మేము.
ఓకే.
నువ్వు అధికారం ఉన్నప్పుడు, అధికారం ఇప్పుడు అధికారం ఎవడైనా పని చేయాలంటే అధికారం ఉన్నప్పుడు చేస్తారు.
ఇప్పుడు కొట్లాడదాం అంటుంది కదా.
ఏముందా ఆమెకు అధికారం ఉందా? ఉన్న ఎమ్మెల్సీ కూడా రాజీనామా చేసినావు, నువ్వు పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ కాదు, బీఆర్ఎస్ పార్టీ కాదు, ఎట్లా అధికారం చెప్తా చెప్పండి?
పార్టీ పెడతా అంటుంది కదా త్వరలో.
ఆ పార్టీ పెడుతుంది కాబట్టి మళ్ళీ ఉద్యమకారులు మాట్లాడితే ఉద్యమకారులు దగ్గరికి వస్తారు, మళ్ళీ ఉద్యమకారులు మళ్ళీ ఒకసారి మోసం చేద్దామని వస్తారు.
అంటే మీరు మద్దతు ఇస్తారా?
ఇంకో ఇంకొక మాట మాట్లాడుతూ ప్రధానంగా రాజకీయ శక్తిగా కొట్లాడడం కోసమే అని, రాజకీయ లబ్ధి కోసం కాదని చెప్పేసి మాట్లాడింది. దాని
మరి రాజకీయ పార్టీ పెట్టొద్దని చెప్పండి, చెప్పండి. ఇప్పుడు మీరు డ్యూయల్, ఆమె ఏమంటుంది, త్వరలో రాజకీయ పార్టీ ప్రకటించబోతున్నా అంటుంది, ఇంటర్నల్గా నేనే ముఖ్యమంత్రి అని కూడా చెప్తుంది. అంటే మళ్ళీ నువ్వు ముఖ్యమంత్రి కావడం కోసం కూడా మా ఉద్యమకాలు వాడుకుంటావా?
ఇప్పుడు రీసెంట్గా మున్సిపాలిటీలో కూడా వేరే ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ తోటి వీళ్ళని కొంచెం మందికి టికెట్లు ఇచ్చి పోటీ కూడా చేయించింది.
ఆ టికెట్లలో కూడా చాలామంది మా ఉద్యమకారులు ఆవేదన చెందుతారు. స్వయాన ఆ పార్టీలో పనిచేస్తున్నటువంటి ఉద్యమకారుడికి జనగామలో ఈగం శ్రీనివాస్ పేరు పెట్టుకోండి, ఆయనకి టికెట్ ఇవ్వకుండా అమ్ముకున్నారని ఆయన ఇండిపెండెంట్గా ఉద్యమకారుల ఫోరం మద్దతు పోటీ చేసిండు.
ఓకే.
మీకు నెంబర్ ఏమన్నా ఇస్తాను.
ఓకే.
ఇలా అనేక చోట్ల కవిత గారు ఎంటర్ అయి మళ్ళీ ఉద్యమకారులకు ద్రోహం చేసింది.
ఓకే.
పేద మంది ఉద్యమకారులకు ఇవ్వకుండా ఆల్రెడీ వాళ్ళు ఆ పార్టీలో పనిచేస్తున్నారు, ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో, వాళ్ళకి టికెట్ ఇవ్వలేదు, బీఫామ్లు ఇవ్వకుండా ఈమె బీఫామ్లు వేరే వాళ్ళకి డబ్బు ఉన్నోడికి ఇచ్చుకుంది.
మరి ఇది ఇది గమనించాలి ఉద్యమకారులు. మీకు కావాలంటే ఇప్పుడు మాట్లాడి మనం మాట్లాడి సీఎం శ్రీనివాస్ అని అతను
ఓకే.
ఇప్పుడు ప్రధానంగా మీరు అంటే ఏం ఆరోపిస్తారు అంటే రాజకీయ లబ్ధి కోసమే, తన పార్టీ డెవలప్మెంట్ కోసమే అన్ని చేస్తుంది.
ఎస్ వందకు వంద శాతం
బీసీల గురించి మాట్లాడడం కాదు, ప్రతిదీ ప్రతిదీ ఇన్వాల్వ్ చేయడం ఇందులో.
వంద కింద అంటే ఈరోజు కవిత గారు మళ్ళీ మోసం చేయడానికి వస్తున్నారని ఉద్యమకారుల కోసం చెప్తున్నాం మేము. మాకు కవిత గారి మీద ఏం లేదు, మళ్ళీ మీరు నష్టపోవద్దు. ఆల్రెడీ మనం నష్టపోయినాం.
ఉమ్.
ఇప్పుడు ఉద్యమం చేసింది ఆమె, ఎంపీ అయింది, పట్టించుకుందా?
ఉమ్.
పట్టించుకోలేదు.
ఉమ్.
ఎమ్మెల్సీ అయింది, పట్టించుకుందా? పట్టించుకోలేదు. మళ్ళీ రేపు రాజకీయ పార్టీ పెడుతుంది, సరే ముఖ్యమంత్రి అయింది అనుకుంటున్నాం, పట్టించుకుంటుందా? మళ్ళీ రోడ్ల మీద మా బతుకులు ఉద్యమకారులు.
చాలా చాలామంది ఉద్యమకారులు కూడా సభకు వచ్చి మా ముఖ్యమంత్రి మీరే, ఒక మహిళా ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రిగా తెలంగాణ
ఇంకా
డబ్బులు ఇచ్చి పెట్టుకెళ్తున్నారు.
రాష్ట్రానికి కాబోతున్నారు అని చెప్పేసి చాలామంది కూడా మాట్లాడారు. సో మరి దీన్ని ఎట్లా మీరు ఎట్లా చూస్తారు ఈ విషయం?
మీరు మీరే చెప్పాలి, ముఖ్యమంత్రి కావడం కోసం పెట్టింది ఆమె, చెప్పండి.
ఉమ్. అంటే మీ అందరి మద్దతుతో అంటున్నది.
మా ఆంధ్రలో ఎవరున్నారు?
మాది లేదు.
ఒక్క నిమిషం అండి, మీరే సోదరులకు ఒకటే చెప్తున్నాం. మేము ఎనిమిది సంవత్సరాల క్రితం తెలంగాణ ఉద్యమకారుల ఫోరాన్ని ఏర్పాటు చేసినాం.
ఆ.
ఉద్యమకారుల ఫోరాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఉద్యమకారుల అంశము మరుగున పడ్డది. ఇక ఉద్యమకారుల పేరెత్తొద్దని కూడా అన్ని రాజకీయ పార్టీలు చెప్తున్న సందర్భంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరాన్ని ఏర్పాటు చేసి జార్ఖండ్ రాష్ట్రంలో ఎట్లా అమలు చేయాలో ఇక్కడ కూడా అమలు చేయాలని అప్పుడు అధికారం ఉన్నటువంటి కేసీఆర్ గారిని కానివ్వండి, హరీష్ రావు గారు కానివ్వండి, అప్పుడు అధికారం ఉన్న ఎమ్మెల్యేలని మంత్రులు కలిసి రిక్వెస్ట్ చేయడం జరిగింది.
ఓకే.
బతిమలాడిన ఇరవై మూడు వరకు కూడా బతిలాడితే కేసీఆర్ గారు ఏం లేదు, కొంతమంది సానుకూలంగా స్పందించినా కానీ ప్రభుత్వం ఎందుకు ముందు రావడం చెప్పడం జరిగింది. ఆ సమయంలో పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారిని కలిసి ఇచ్చిన పార్టీగా మీరైనా ఉద్యమకాల గురించి మాట్లాడండి, రెండుసార్లు కేసీఆర్ ముఖ్యమంత్రి చేసినాం, ఉద్యమ నాయకుడు అనుకున్నాం, కానీ ఆయన ఉద్యమకారులు అవసరం లేదంటున్నాడు, మీరైనా పెట్టమంటే రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం పెన్షన్ సౌకర్యం పెట్టడం జరిగింది.
ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు ఉద్యమకారులకి?
మరొకసారి మోసపోవద్దు అంటున్నాం.
ఉమ్.
ఎలా వాళ్ళ రాజకీయ పార్టీల అవసరాల కోసం మనం బలి కావద్దని ఉద్యమకారులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే.
అది.
ఎస్.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై.